ఆర్మీ.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని Talarrevu Mandal గాడిమొగ పంచాయతీ గ్రామంలో తుఫానుతో ప్రభావితమైన మత్స్యకార కుటుంబాలను అమలాపురం MP Ganti Harish Madhur, ముమ్మిడివరం శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పరామర్శించారు. పునరావాస కేంద్రాల్లో బాధితుల పరిస్థితులను తెలుసుకుని తుఫాను పూర్తిగా తగ్గే వరకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మరియు రాత్రి భోజనం సదుపాయాలు అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు ధూళిపూడి వెంకటరమణ, టేకుంపూడి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఆ సీట్లో కూర్చుని ఆయన అందరినీ అన్ని డిపార్ట్మెంట్లు మానిటర్ చేసి ఎటువంటి నష్టం జరగకుండా అవకాశం కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి సైక్లోన్ ఈ రోజు తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉదయం టెలికాన్ఫరెన్స్ పెట్టి మరి జిల్లా కలెక్టర్ కానీ యంత్రాంగాన్ని అంతా నా గత నాలుగు రోజుల నుంచి కూడా అలర్ట్ చేయడం జరిగింది. అది ప్రధానంగా కాకినాడ మన మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి గంట గంటకి డైరెక్షన్ మారుతుంది కాబట్టి ఎక్కడ చేరుతుంది అనేది సరైన సమాచారం మధ్యాహ్నానికల్లా వస్తుంది కాబట్టి అందరూ అందరూ అలర్ట్ గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు భైరవపాలెం అదేవిధంగా గాడిమొగ గ్రామాల్లో మరి ఎంపీ గారు, మేము, నాగేశ్వరరావు, మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే పాకలో షెడ్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి అక్కడ మెడికల్ క్యాంపులు కానీ వాళ్ళకి భోజన వసతి కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ల్యాండ్ ఫాల్ అయితే దాన్ని క్లియర్ చేయడానికి కూడా అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్లు కూడా అలర్ట్ చేసి ఎస్డీఆర్ఎఫ్, ఎస్టీ ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అన్నింటినీ కూడా మరి హెడ్ క్వార్టర్ లో పెట్టడం జరిగింది. కాబట్టి మరి టైం తక్కువ ఉంది. ఈ రోజు ఈ రోజు నైట్ పదకొండు గంటలకి తీరం దాటుతాం, గంట లో దాటే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ మత్స్యకార గ్రామాలన్నీ కూడా తిరుగుతాం. మరి వాళ్ళందరికీ కూడా ప్రికాషన్స్ అన్ని కూడా చెప్పాం కాబట్టి గ్రామ పెద్దలందరూ కూడా సహకరించి గ్రామ గ్రామ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీలు అందరూ కూడా తప్పనిసరిగా ఈ పూరి గుడిసెల్లో కానీ రేక్ షెడ్లో కానీ ఎవరో లేకుండా అందరినీ కూడా పునరావాస కేంద్రాలు చేరేయాలి. సుమారు ఈ తాళ్ళరేమల్లో ఇరవై సైక్లోన్ షెడ్లు ఉన్నాయి. ఇరవై సైక్లోన్ షెడ్లు కూడా మరి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి డిపార్ట్మెంట్ అంతా కూడా యాక్టివ్ గా ఉన్నారు కాబట్టి ఆ డిపార్ట్మెంట్ కి సహకరించాలనే ఉద్దేశంతో మరి గాడిమొగ పంచాయతీకి వచ్చాం. గాడిమొగలో కూడా పెద్ద ఎత్తున వచ్చారు కాబట్టి వారందరికీ కూడా ఇప్పుడే ఎంపీ గారు మేము కూడా చెప్పి మరి ఏదైతే హోప్ ఐలాండ్ నుంచి వచ్చిన కాకినాడ డ్రైవర్స్ కాలనీలో ఉన్నారో హోప్ ఐలాండ్ లో ఉన్న అందరినీ కూడా మరి నిన్నే తరలించాం. అదేవిధంగా గోగుల్లంక, భైరవలంకలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా పాకల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా తరలించడం జరిగింది.